ప్రియ జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులారా, గత నెల రోజుల నుంచి మా దేవాలయం లోపల ధనుర్మాస వ్రత వ్రతము చాలా వైభవంగా నిర్వహించబడుతున్నది. చివరి రోజు ఈ రోజు భోగి పండుగ నాడు గోదా రంగనాయక స్వామి యొక్క కళ్యాణ మహోత్సవం చాలా అంగరంగ వైభవంగా కనుల పండుగ చాలా వైభవంగా ఇక్కడ నిర్వహించడం జరిగింది. నెల రోజులు ప్రతిరోజు కూడా ఉదయాత్పూర్వం నాలుగు గంటలకు భక్తులంతా వచ్చేసి కార్యక్రమాలు ప్రతిరోజు ప్రతిరోజు రోజు ఒక పాశురం చదువుతూ ప్రతిరోజు ఈ విధంగా నెల రోజులు చాలా నియమనిష్టలతోని పద్ధతితోని దేవాలయానికి ఇచ్చేసి కార్యక్రమాన్ని భక్తులంతా కలిసి అందరూ కూడా భక్తులు కార్యకర్తలు అందరూ కూడా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ దీనికి దేవాలయ ధర్మకర్తలు మరియు వికాస తరంగిణి కార్యకర్తలు భక్తులు కూడా ఎంతో సహాయం వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క ధనుర్మాస ఉత్సవం అనేది వైభవంగా కనీవిని విధంగా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకంగా వైభవంగా పెరుగుతూనే పోతుంది అనమాట. ఒక సంవత్సరము ఇట్లా ఉంటే ఇంకొక సంవత్సరం ఇంకా ఎక్కువనే ఈ కార్యక్రమాలన్నీ చాలా వైభవంగా జరుగుతున్నాయి. అందరు కూడా ఈ యొక్క భోగి పండుగ నాడు భోగం అందుకున్న ఆ యొక్క ఆ అమ్మవారు ఆండాల్ తల్లి ఆ రంగనాథుని వివాహం ఆడి ఆ స్వామిని స్వామిలో ఐక్యం పొందుతుంది అనమాట. ధనుర్మాసం లోపల నెల రోజులు ఒక్కొక్క వాసం ఒక్కొక్క రోజు ఒక్కొక్క తీరుగా స్వామి వ్రతం ఆచరించి చివరికి స్వామి యొక్క సాన్నిధ్యాన్ని పొందుతుంది అమ్మవారు గోదా తల్లి. అందుకోసమే ప్రత్యేకంగా ఈనాడు ప్రతి వైష్ణవ దేవాలయం లోపల ఎంతో వైభవంగా ఈ యొక్క రంగనాథ కళ్యాణాన్ని, గోదా రంగనాథ కళ్యాణాన్ని ఆచరిస్తూ వస్తున్నాం. ఇక్కడ కూడా చాలా వైభవంగా ఇక ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. మీ అందరికీ కూడా ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షం మనసావాచ కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.